ఖమ్మం రూరల్ మండలంలో పర్యటించిన మంత్రి పొంగులేటి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం పేదలకు గజం స్థలం కూడా ఇవ్వలేదన్న మంత్రి అర్హులైన పేదలందరికీ ఇళ్లిస్తామన్నారు. అనర్హుల ఆసరా పెన్షన్లు, రేషన్ కార్డులు తొలగిస్తామన్నారు పొంగులేటి. రుణమాఫీపై విపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా అన్నదాతలకు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామన్నారు మంత్రి.
గత ప్రభుత్వంలో అర్హులు కాని వాళ్ళు కూడా కొంతమంది అనుభవిస్తున్నారు తెల్ల కార్డులు, ఆసరా పెన్షన్. వాళ్ళని తోక తప్పకుండా కత్తిరిద్దాం. కత్తిరిద్దామా? ఎవరైతే పైరవీలు చేసి తీసుకుంటున్నారో వాళ్ళ తోక తప్పకుండా కత్తిరిద్దామని ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. రైతన్నలకు 2 లక్షల రూపాయల రుణమాఫీని వచ్చే నెల నుంచి ఒకేసారి 31,000 కోట్ల రూపాయలని రైతన్నలకి ఇవ్వబోతుంది ఈ ప్రభుత్వం. రైతుని రాజును చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరు ఎన్ని అవాక్కులు చవాక్కులు పేలినా, ఏ ప్రతిపక్షం వాళ్ళు కాకి గోల పెట్టినా, ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడు నిర్మించుకున్న ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వమే తప్ప దోచుకునే వాళ్ళకి ఈ ప్రభుత్వంలో స్థానం ఉండదని ఈ వేదిక మీద నుంచి ప్రధాన ప్రతిపక్షానికి తెలియజేస్తున్నాను.